నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. Sai Deepak ఎప్పుడన్నా ఈ పేరు విన్నారా? దేశం ధర్మం అనే జాతీయవాదులకి వృత్తిరీత్యా lawyer అయిన sai deepak తెలిసే ఉంటాడు. కానీ ఇప్పటికీ sai deepak ఎవరో తెలియని హిందువులు మస్తు మంది. ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలకు తెగిస్తున్న వాళ్ళు. కొందరికి sai deepak లాంటి ధర్మవీరులు ఐడియా ఉండొచ్చు. అయ్యప్ప స్వామి వారికి కూడా చట్టపరమైన రాజ్యాంగబద్ధమైన హక్కులు ఉంటాయని వాదించిండు. ఇంకా 40 ఏళ్ళు కూడా పూర్తిగా నిండని young and dynamic advocate Sai Deepak Malayali ఎన్ఆర్ఐలను ఉద్దేశించి ప్రసంగిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. ఎట్ the same time మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోర్రబ్బా. 4 లక్షలకి పై చిలుకు సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఛానల్ని పక్కన పెట్టి మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేసినాం. డిమానిటైజ్ అయింది, యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తలేవు, ధర్మం గురించి పని చేస్తాయని. సో మీ సపోర్ట్ కావాలి, ఖచ్చితంగా ఖచ్చితంగా కావాలబ్బా. అలేఖ్యా చిట్టి పికల్స్ మొదలు ఐపీఎల్లో డ్యాన్స్ చేసే చిట్టిపోటి డ్రెస్ల చీరగల్స్ దాకా మనోళ్ళకి అందరూ అన్నీ తెలుసు. ఒక sai deepak, ఒక విష్ణుశంకర్ జైన్, హరిశంకర్ జైన్, ఒక సాధ్వి ప్రజ్ఞా సింగ్, కర్నల్ పురోహిత్, వీళ్ళెవరూ నాకు తెలిసి తెలియదని అనుకుంటున్నా. దెబ్బలు పడతాయంటే ఊగిపోతారు, వైరల్ వయ్యారి అంటూ విజిల్స్ వేస్తారు. బట్ ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలకు తెగిస్తున్న వాళ్ళు, మన మతం, మన సాంప్రదాయం, మన క్షేత్రాలు, మన అస్తిత్వాన్ని కాపాడడానికి రూపాయి కూడా ఆశించకుండా పోరాటం చేస్తున్న వాళ్ళు మాత్రం పెద్దగా తెలియదు. కొందరికి sai deepak లాంటి ధర్మవీరులు ఐడియా ఉండొచ్చు. కానీ భారతదేశంలోని మెజార్టీలైన హిందువుల్లో మెజార్టీ శాతానికి ఆయన ఎవరో తెలియదని బల్లగుద్ది చెప్పొచ్చు. ఇన్ఫ్యాక్ట్ sai deepak ఎవరో మనకంటే బాగా మైనార్టీ మతస్థులకి, కాంగి కమ్యూనిస్ట్ యాంటీ నేషనల్ తుక్కుడే తుక్కుడే గ్యాంగ్లకు తెలుసు. అసలు ఈ సోదంతా ఏంది బ్రో, ఆయన గురించి తెలియకపోతే అదేమన్నా నేరమా? sai deepak ఎవరో చెప్పొచ్చు కదా అంటారా? ఏ విషయమైనా తెలియకపోవడం తప్పు కాదు. కానీ కొందరు రాత్రింపవాళ్ళు ఫోన్లో, సోషల్ మీడియా అకౌంట్లలో, మెసెంజర్, వాట్సాప్లలో అదే పనిగా డెత్ థ్రెట్స్, హేట్ మెయిల్ ఎదుర్కొంటూ ఉంటారు. ఎవడు వారిని ఊరికే దురద కొద్దీ చంపేస్తానని అంటున్నాడో తెలియదు, ఎవడు నిజంగానే నిన్ను లేపేస్తా అంటూ హెచ్చరిస్తున్నాడో తెలియదు. అలాంటి సిచ్యువేషన్ మనకు ఎదురైతే ఎట్లుంటుంది? దినదిన గండం, అది మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. sai దీపక్ది కూడా అదే పరిస్థితి. ఆయన స్వయంగా పేరు మోసిన lawyer అయినా దేశ ధర్మ హిందూ ద్రోహులు ఆయనని బెదిరించని రోజు లేదు, ఆయన మీద పడి ఏడవని క్షణం లేదు. ఇంతకీ sai deepak ఎలా దేశవ్యాప్తంగా ఫేమస్ అయ్యారో తెలుసు కదా.
శబరిమల ఆలయంలోకి అన్ని వయస్కుల స్త్రీలు ప్రవేశించవచ్చని కోర్టు ఆర్డర్ వేస్తే దాన్ని తప్పుపడుతూ లిటిగేషన్లోకి దిగారు. అయ్యప్ప స్వామి వారు కేవలం గర్భగుడిలో విగ్రహం కాదని ఆయన హిందూ ధర్మం ప్రకారం కేసులో ఒక భాగస్వామి అని ఆయన అన్నారు. కాబట్టి అయ్యప్ప స్వామి వారికి కూడా చట్టపరమైన రాజ్యాంగబద్ధమైన హక్కులు ఉంటాయని వాదించిండు. నైష్టిక బ్రహ్మచారిగా ఉన్న ధర్మశాస్త్ర కొన్ని వయస్సులకి చెందిన స్త్రీలు తన వద్దకి రావద్దనే నియమం పాటిస్తాడని sai deepak కోర్టుకి విన్నవించారు. అది ఆడవారిని అవమానించడం కాదని అయ్యప్ప స్వామి నియమమని న్యాయమూర్తుల్ని కన్విన్స్ చేసిండు. అప్పుడు కానీ శబరిమల ఆలయ వివాదం ఓ కొలిక్కి రాలేదు. శబరిమలకు చెందిన కేసు తర్వాత మన హైదరాబాద్లోని పుట్టిన sai deepak ఇండియా వైడ్గా సెన్సేషన్ అయిండు. ఆ తర్వాత ఆయన హిందుత్వ అంశాలపైన ఏ రేంజ్లో అయితే పోరాటం చేస్తున్నాడో అదే రేంజ్లో ఆయనకు బెదిరింపులు కూడా పెరుగుతూ పోతున్నాయి. ఈ మధ్య j sai deepak కేరళలోని ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడిన వీడియో యూట్యూబ్లో అప్లోడ్ అయింది. ప్రత్యేకంగా దాని గురించి ఇక్కడ మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ధర్మం కోసం తాపత్రయపడే వాళ్ళు చాలామందే ఉంటారు, కానీ ఏం చేయాలో చెప్పేవారు చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళలో sai deepak కూడా ఒకరు. ఇంకా 40 ఏళ్ళు కూడా పూర్తిగా నిండని young and dynamic advocate Sai Deepak Malayali ఎన్ఆర్ఐలను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఒక మాట చెప్తారు. కాశీలోని జ్ఞానవాపి ఆలయం గురించి చర్చల్లో భాగంగా హిందూ ముస్లిం ప్రతినిధులు భేటీ అయ్యారట. అప్పుడు అయోధ్యలాగే మళ్ళీ కాశీ గురించి మధుర గురించి కోర్టుల్లో కేసులు వాదిస్తూ మరో 100 ఏళ్లు వివాదాన్ని కొనసాగించడం ఎందుకు, ముస్లింలు ఒప్పుకుంటే సామరస్యంగా కాశీ మధుర వివాదాలు తీరిపోతాయి కదా, హిందువులతో సహృద్భావాన్ని పాటిస్తూ ముస్లింలు కాశీ మధుర వివాదాస్పద భూభాగాల్ని వదులుకుంటే మంచిది కదా, ఆ నిర్ణయం వల్ల హిందూ ముస్లింల మధ్య దూరం తగ్గుతుంది కదా. ఇలా అడిగితే ముస్లిం ప్రతినిధులు ఏమన్నారో తెలిసినా? sai deepak స్వయంగా చెప్పిన మాట, సో what, అవును కాశీ మధుర వివాదాల్ని మేము సామరస్యంగా కోర్టుకి ఆవల తీర్చుకోం, అయితే ఏంటి అన్నారంట. అది మన సోకాల్ ముస్లిం సోదరుల జనరల్ ఒపీనియన్. అక్కడో ఇక్కడో ఎవరో ముస్లిం వ్యక్తి కాశీ మధుర హిందువులకు అప్పజెప్పాలి అంటే అనవచ్చు, నేను వినలేదు, మీరు వింటే సంతోషం. కానీ కాశీ మధుర ఇచ్చేది లేదు, ఎంతకైనా తెగిస్తాం, ఇది మాత్రం మెజార్టీ ముస్లింల ఉద్దేశం కాదంటారా? ఇదే విషయాన్ని sai deepak కూడా తేల్చి చెప్పిండు. ఆయన చెప్పిన మరో కాంట్రవర్షియల్ ట్రూత్ ఏందో తెలుసా? గోమాత పవిత్రమైంది అంటాడు. ఎస్, కమ్యూనిస్టుల పాలనలోని కేరళలో మనం గోమాత పవిత్రమైంది అంటే చాలు వివాదం మొదలైపోతుంది. హిందూ మెజార్టీ దేశంలో గోమాత గురించి భక్తిగా గౌరవంగా గొప్పగా మాట్లాడుకోలేని పరిస్థితి. దీనికి ఎవరు కారణం? మన మతం కాని వారు కాదు, మన మతంలోనే ఉంటూ మనల్ని ట్రోల్ చేస్తూ బెదిరించేటోళ్ళు, వీలైతే అడ్డంగా నరికి చంపేవాళ్ళు. కేరళలో గోమాత రక్షణకు దిగితే ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులకి మిగిలేది గొడ్డలి పోట్లే. ఒకవైపు క్రైస్తవ కాంగ్రెస్, మరోవైపు జిహాదీ కమ్యూనిస్టులు. కేరళలో గోమాతలకే కాదు హిందుత్వవాదులకు కూడా అస్సలు రక్షణ ఉండదు. రక్తం మరిగిన కంకి కొడవళ్ళ వేటుకి నేల కూలిన స్వయం సేవకులు ఎందరో. అందుకే ఈ దేశంలో ఇప్పుడు గోమాత పవిత్రమైంది అనటం కూడా కాంట్రవర్సీని అంటాడు sai deepak.
ఇక మన క్షేత్రాలు, వాటిని రక్షించుకోవడానికి కావాల్సిన క్షాత్రం గురించి కూడా దీపక్ భయ్య లోతుగా వివరిస్తారు. కొన్ని వందల వేళ్ళేళ్లుగా క్షేత్రం, క్షేత్రంలోని దైవం, ఆ దైవ సేవలో తరించే రాజవంశం, వారికి మార్గదర్శులుగా నిలిచే గురు పరంపర, ఇవన్నీ సవివరంగా చెబుతాడు. తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామి టెంపుల్ మొదలు ఒడిశాలోని జగన్నాథుడి మహాలయం వరకు ఎన్నో గుళ్ళు, గోపురాలు ఇంకా రాజవంశీకుల చేతుల్లోనే ఉన్నాయి. కానీ ఇప్పటికీ బ్రిటిష్ వారు మొదలు పెట్టిన అడ్డగోలు చట్టాన్ని నెపంగా పెట్టుకొని మన సెక్యులర్ ప్రభుత్వాలు కూడా దేవాలయ భూముల్ని మింగేస్తున్నాయి. చర్చీలు, మసీదులు, గురుద్వారాలు అన్నీ ఆయా మతాల వారి చేతుల్లో. హిందువుల గుళ్ళు, ఆలయ మాన్యాలు మాత్రం 5 ఏళ్లకు ఓసారి మారిపోయే ఓట్లు అడుక్కునే ప్రభుత్వాల చేతుల్లో. ఇదెక్కడి న్యాయం? మన క్షేత్రాల్ని, ఆలయ భూముల్ని ప్రభుత్వాలు దేవాదాయ ధర్మాదాయ శాఖ పేరుతో కబ్జా చేస్తున్నాయి. అయినా మనం ఏం చేయలేకపోతున్నాం. ఎందుకని? sai deepak ఒక చక్కటి ఉదాహరణతో వివరిస్తారు. గురుద్వారాలోకి ఎవరైనా తల మీద గుడ్డ లేకుండా వెంట్రుకలు విచ్చలవిడిగా వదులుకొని వెళ్ళగలరా? సిగరెట్ ఎగపీల్చి ఇతర మతాల ప్రార్థనా మందిరాల్లోకి దూరగలరా? కానీ మన సిగ్గు ఎగ్గులేని హిందువులు మాత్రం ఏ రూలు పాటించమన్నా రెచ్చిపోతారు. గుడిలోకి వెళ్ళేటప్పుడు సాంప్రదాయ వస్త్రధారణ చేయమంటే ఎక్కలేని కోపాలు వస్తాయి. అసలు మోడర్న్ డ్రెస్సులు వేసుకోవద్దని కాదు కదా చెబుతున్నది. భక్తితో గుడికి వచ్చినప్పుడు సాంప్రదాయాన్ని పాటించడానికి ఏం మాయరోగం? ఇదేదో ఆడవాళ్ళ గురించి మాత్రమే కాదంటాడు sai deepak. మగవాళ్ళు సిగ్గుపడకుండా ఆత్మవిశ్వాసంతో సగర్వంగా ధోతి కట్టుకొని ఆలయాలు, ఆఫీసులకు వెళ్ళగలరా? మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది అడ్డపంచే లేదా గోచి పెట్టి 10 మందిలోకి రాగలుగుతున్నారు? కొన్నేళ్ల కిందటి కంటే ఇప్పుడు ఏ కొంచెమో సీన్ చేంజ్ అయి ఉండొచ్చు. కానీ ఇప్పటికీ మనకు చిరిగిపోయిన జీన్సులు వేసుకున్న ఆడవాళ్ళు, మగవారే పాష్. ధోతి కట్టిన అబ్బాయి, చీర కట్టిన అమ్మాయి not so modern. మనందరికీ అంతే కదబ్బా, నేను మీరు దాంట్లో పక్కకు కాదు. హిందువులుగా మనకు మనమే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడితే మరెవడో వచ్చి మనల్ని కన్వర్ట్ చేయక, లవ్ జిహాద్ చేయక ఏం చేస్తాడు? ఇక sai deepak మరింత ప్రాక్టికల్గా సూచించిన అంశాలని ఇప్పుడు చూద్దాం. ధర్మం ధర్మం అంటూ ఛత్రపతి శివాజీ బొమ్మలు ముద్రించిన టీషర్ట్లు వేసుకుంటే పని అయిపోదు కదా. కాషాయపు వస్త్రాలు, కాషాయపు జెండాలు, శోభయాత్రలు, జై శ్రీరామ్ నినాదాలు అన్నీ అవసరమే. కానీ అవి పోరాటం మొదటి మెట్టు మాత్రమే, మొదటి మెట్టు మాత్రమే. మన కోసం, మన ధర్మం కోసం పోరాటం చేస్తున్న లాయర్లు, ఇతర నిపుణులు చాలామంది ఉంటారు. వారికి ధన సహాయం కాకుండా ఇతరత్ర ఏ విధమైన సహాయమైనా మనం చేయగలగాలి. ఏమీ ఆశించకుండా ధర్మం కోసం వీధి పోరాటం చేసి విధి రాత బాగోలేక ప్రాణాలు పోగొట్టుకునే వాళ్ళు ఎందరో. వారు చేసిన త్యాగాలకి మనం ఇచ్చే విలువ ఏంటిది? ధర్మం కోసం పోరాటం చేసేటోళ్ళు, మరణించేటోళ్ళు మన నుంచి లాభం పొందకపోగా పనికిమాలిన లిబరల్ హిందూస్ చేత తిట్లు తినాల్సి వస్తుంటుంది. ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పీలను తిట్టే ఇతర మతస్థుల కన్నా మన సొంత హిందువులే ఎక్కువ. అసలు ప్రమాదం కూడా మనకు మన సొంత హిందువులే. సావర్కర్ ఎప్పుడో చెప్పిన మాట sai deepak కూడా గుర్తు చేశారు. మనల్ని ఎవడు ఆపేది? మన సొంత హిందువే. హిందూ ధర్మ వీరుల్ని సెక్యులర్ హిందువుల నుంచి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత సిన్సియర్ హిందువులదే. మనకు ఏ విధంగా దోస్తే ఆ విధంగా ధర్మ పోరాటంలోని యోధులకి తోడ్పడాలి. అంతేకాదు, sai deepak చేసిన మరో కీలకమైన సూచన, హిందువులు హిందువుల నుంచే కొనాలి అని. అలా చేయడం మతోన్మాదమో చట్టపరమైన నేరమో కాదని కూడా అంటాడు. నీకేదైనా అవసరం ముందు నీ వాడి నుంచి కొనటం తప్పిలా అవుతుంది. ఇతర మతస్థులు తమ వ్యాపారులు అమ్మే వస్తువుల్ని హిందువుల నుంచి కొంటారా?
ముస్లిం తనకు మాంసం తినాలనిపిస్తే ఎవరి వద్దకు వెళ్తాడు? పాషా వద్దక, యాదగిరి దగ్గరకు వస్తాడా? దీనికి మీకు సమాధానం తెలుసు కదా. ఒక క్రిస్టియన్ తన కొడుకుని ఏ స్కూల్లో చేర్పిస్తాడు? బైబిల్ పాఠాలు నేర్పే స్కూల్లోనా? గీతా శ్లోకాలు కంఠస్థం చేయించే బడిలోనా? కాథలిక్ స్కూల్ కోసం క్రిస్టియన్లు తమ పిల్లల్ని ఎంత దూరమైనా బస్సుల్లో పంపిస్తారు. మరి హిందువులు గుడికి వెళ్ళడం పిల్లలకు టైం వేస్ట్గా ఫీల్ అవుతారు. బీభత్సంగా ఇంగ్లీష్లో వాంతులు విరేచనాలు చేసుకోవాలని పేరు గొప్ప స్కూల్స్లో బెంచీలకు బర్రెల మాదిరిగా కట్టేసి వస్తారు. హిందూ తల్లిదండ్రులకే హిందూ ఆచార సంప్రదాయాలు, శ్లోకాలు, మంత్రాలు అక్కర్లేకపోతే స్కూల్స్లో అయ్యప్ప దీక్ష బట్టల్ని అనుమతించని అహంకారాన్ని మనం ఎట్లా తప్పుపట్టగలుగుతాం? స్కూల్స్, హాస్పిటల్స్ విషయంలో హిందువులు, ముఖ్యంగా ఎన్ఆర్ఐలు బద్ధకం విడిచి భాగం పంచుకోవాలని sai deepak సూచించారు. విద్య, ఆరోగ్యం కూడా మన క్షేత్రాలతో పాటు భద్రంగా కాపాడుకోవాల్సినవే. బడులు, ఆసుపత్రుల విషయంలో ఇతర మతాల వారు చూపించే దూకుడు మనకు ఎందుకు చేతకాదు? మన పిల్లలకు మన ఇంట్లో, బడిలో, గుడిలో హిందుత్వం బోధించగలగాలి. అందుకోసం మన పాఠశాలలు, మన సోషల్ సర్వీస్ హాస్పిటల్స్ పుట్టుకు రావాలి. డబ్బున్న హిందువులు ఆ పనులు చేయాలి. చావు బ్రతుకుల మధ్యలో ఆసుపత్రి బెడ్ పైన హిందువుల్ని కొబ్బరి నూనె బ్యాచ్లు ఎలా చుట్టుముడతాయో ఇప్పుడు కొత్తగా చెప్పుకోవాలన్నా, ప్రేయర్ ముఠాలది ఓ టైపు, తాయెత్తు చీపురుకట్టల మాఫియాది ఇంకో టైపు, దొందు దొందే. సరే, చివరగా ఇంతకీ ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా, మీరు చూసిన తర్వాత ఇప్పుడేం ఫీల్ అవుతున్నారు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. కానీ ప్రత్యేకంగా sai deepak గురించి చెబుతూ ఆయన చేసిన సూచనలు వివరిస్తూ ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మనం పోరాటం చేయాలి. అంతకంటే ముందు మన కోసం పోరాటం చేస్తున్న వారి గురించి తెలుసుకోవాలి. ఒక్క sai deepak కాదు, దేశంలో ఇతర దేశాల్లో కూడా హిందుత్వం, సనాతనం గురించి ఎందరెందరో తమదైన శైలిలో తమ స్థాయిలో యుద్ధం చేస్తున్నారు. వారి గురించి తెలుసుకోవడం, మద్దతు తెలపడం కూడా ధర్మరక్షణలో భాగమే. ఎవడి యుద్ధం వాడు చేస్తే ఎవ్వరూ గెలవలేరు. అర్జునుడు కృష్ణుడు చెప్పింది విన్నాడు. హనుమంతుణ్ణి జెండాపై పెట్టుకున్నాడు. పెద్దవారైన ధర్మరాజు భీముల్ని ఒకవైపు నిలవమన్నాడు, చిన్నవారైన నకుల సహదేవుల్ని మరోవైపు మోహరించమన్నాడు. పాండవులు ఐదుగురు వేరువేరుగా పోరాడితే కురుక్షేత్రంలో దుర్యోధనుడే గెలుస్తుండే. అలా జరగకుండా చూడటానికి 5000 ఏళ్ల క్రితం శ్రీకృష్ణుడు గీతను చెప్పిండు. ఆయన గీసిన గీతను దాటవద్దని ఈనాటి sai deepak లాంటి వారు ఎందరో చెబుతున్నారు. ఎవరు చెప్పినా విందాం, ఎవరు ధర్మం వైపు ఉంటారో వారి వైపు మనం కూడా ఉందాం. ఈ మధ్య ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్పాలనిపిస్తా ఉన్నది. నాకు తెలిసినటువంటి, బాగా తెలిసినటువంటి ఒక అక్క అమెరికాలో ఉంటుంది. సనాతన ధర్మం గురించి విపరీతమైనటువంటి పని చేస్తూ ఉంటారు. అక్కడ కూడా వారు ఆలోచిస్తూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు, గ్రౌండ్లో తిరుగుతూ ఉంటారు. వారి పిల్లలకి రామాయణ మహాభారతాలతో పెంచిర్రు. చిన్నప్పటి నుంచి వేద విద్యను కూడా నేర్పిస్తూ ఉన్నారు. అక్కడ అమెరికాలో వాళ్ళ స్కూళ్ళకి కాలేజీలో కూడా పిల్లక పెట్టుకొని వెళ్తూ ఉంటారు, సంధ్యావందనాలు చేస్తూ ఉంటారు. అయితే వారు భారత్కి వచ్చినప్పుడు వారికి ఎదురైనటువంటి కొన్ని సవాళ్ళు, ఆవిడ నాతో మాట్లాడింది ఏంటంటే, నా పిల్లలకి నేను తప్పు చెప్పి పెంచుతున్నానేమో అమోఘ్, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడంతా చూసినప్పుడు రామాయణము, భారతం, కుటుంబ విలువలు, అని చెప్పాం, పెద్దవాళ్ళని మనం గౌరవించాలని చెప్పాం, చిన్నవారి పట్ల ప్రేమ అని చెప్పాం, ఎదుటి వ్యక్తిని అది చెప్పాం, ఇది చెప్పాం, అవన్నీ చెప్పాం. అవన్నీ చెప్పి మా పిల్లల్ని నేను పెంచిన సంస్కారం ఉంటుంది అని చెప్పి. కానీ ఇక్కడ నాకు అది ఎక్కడ కనిపించట్లేదు. చాలామందిని నేను కలిశాను ఉన్నటువంటి 1-1.5 మంత్లో, ఎవరి దగ్గర కూడా నాకు ఆ సంస్కారం కనిపిస్తలేదు. ఎవరి దగ్గర కూడా పెద్దవాళ్ళని గౌరవించాలి, చిన్నవాళ్ళని ప్రేమించాలి, సాటి వారికి సహాయం చేయాలి అని ఇవన్నీ చెప్తుంటాం కదా, అవేం కనిపించట్లేదు. నా పిల్లలు నన్ను అడుగుతున్నారు, అమ్మా నువ్వు ఇవన్నీ చెప్పినావు కదా, అవేం ఇక్కడ నాకు కనిపిస్తలేవు అని. మరి నేను నా పిల్లలకి తప్పు చెప్పి పెంచుతున్నానా అని అడిగింది అక్క. లేదు లేదు, ప్రపంచం ఇలా మారుతుంది కాబట్టే మీరు అలా చెప్పాలి, మీ పిల్లల్ని మీరు అలా పెంచాలి, దానికోసమే మనం పోరాడాలి. మీ పిల్లల్ని మీరు అలా పెంచడం ద్వారా వారి భవిష్యత్ చాలా అద్భుతంగా ఉంటుంది. వారితో ఉండేటటువంటి వారు, వారి జీవితాల్లోకి వచ్చేవారు, వారి జీవితం నుంచి బయటకు వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఉండగలుగుతారు వారి వల్ల అని చెప్పిన నేను. రామాయణ భారతాలని మనకు దూరం చేసిర్రయ్యా. రాముడు హీరో అంటే మనం ఏం చేస్తాం? తల్లిదండ్రులకి గౌరవం ఇస్తాం, ఒకటే భార్య అని పరస్త్రీల వద్ద వ్యామోహాన్ని వదులుకుంటాం, పిల్లల గురించి అద్భుతంగా చూసుకుంటాం, గురువుల పట్ల విధేయత ప్రదర్శిస్తాం. కానీ రాముడు విలన్ అంటే తల్లిదండ్రులని ఎట్లా పడితే అట్లా చూసుకుంటాం. అంటే రాముడు చేసిన పని మనం చేయొద్దు కదా అప్పుడు ఇది. సో రామాయణ భారతాలు మనకి ఎందుకు కావాలి? భగవద్గీత మనకు ఎందుకు నేర్చుకోవాలి? మన ఎంతోమంది చాలామంది పనులు చేస్తున్నారండి, కానీ సరిపోదు, సరిపోదు. ఎందుకంటే ఎన్నో కుట్రలు జరుగుతూ ఉన్నాయి ధర్మం పట్ల. ఈ ధర్మం ఎందుకు బాగుండాలి? ఎందుకు బాగుండాలి? ప్రశ్న వేసుకోర్రి. ఈ ధర్మం బాగుంటేనే మీరు కూడబెట్టినటువంటి ఆస్తులు అన్నీ కూడా మీ తర్వాత తరాలకు చేరుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు బ్రతికుంటారు, వాళ్ళు మనుషుల లెక్క బ్రతుకుతారు. లేకపోతే ఏమవుతుంది? కామెంట్లలో మీరే చెప్పుర్రి, మీకు తెలియంది కాదు, చూస్తున్నారు కదా ప్రపంచాన్ని. జై హింద్, మేరా భారత్ మహాన్.